నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త shiva rudra swamy గారు. నమస్కారం గురుగారు.
అమ్మ నమస్కారం తల్లి, చెప్పండి.
గురుగారు, పతివ్రతలు అంటే అసలు ఎవరు గురుగారు? పెళ్ళైన తర్వాత అది హస్బెండ్ చనిపోయిన తర్వాత గుళ్ళకు కానివ్వండి, ఏదైనా శుభకార్యం జరిగేటప్పుడు అసలు రానివ్వరు వాళ్ళని. సో మధ్యలో వచ్చిపోయే వాళ్ళ గురించి ఇవన్నీ నియమాలు ఎందుకు గురుగారు అసలు?
అంటే మీరు అడిగిన ప్రశ్న ఎలాంటిదంటే అమ్మ, ఈరోజు నియమ నిబంధనలు, భార్య చనిపోయినప్పుడు ఒక లెక్క, భర్త చనిపోయినప్పుడు ఒక లెక్క, భర్త చనిపోతే ఒక లెక్క.
పెళ్లి కాకముందుకే రాణిస్తారు కదా గురుగారు అన్ని శుభకార్యాలకు.
అంటే సిస్టమ్ మీరన్న సాంప్రదాయంలో దెబ్బ, అంటే విలువలు ఎక్కడ కోల్పోతున్నారు, అసలు దీనికి అర్థాలు ఏమిటి అని. పతివ్రతల విషయం నేను మళ్ళీ చెప్తాను. ఈ రోజుల్లో అమ్మ భర్త ప్రత్యక్ష దైవం అనడానికి ఉదాహరణ చెప్పాల్సిన అవసరం అందరికీ ఉంది. యువతి యువకులు ముఖ్యంగా పురుషులకు కూడా తెలవాలి. భర్తని దైవంలాగా ఎందుకు ఊహించుకోవాలి, ఇది చాలా ముఖ్యమైనది.
అవును.
భర్తని దైవంలా ఎందుకు ఊహించుకుంటారు, దైవమే ఎందుకంటారంటమ్మా, ఒక స్త్రీ 16వ సంవత్సరంలోనే మన దగ్గర రజస్వల అంటే పెద్ద మనిషి, సమూర్ధ అని అంటారు కొద్ది దగ్గర, ఈ కార్యక్రమాలు అవుతాయి. 16వ సంవత్సరం అమ్మ గుర్తుపెట్టుకో, 16వ సంవత్సరం అయినప్పుడు 11 రోజులు కూర్చోబెడతారు తల్లి. మంగళ స్నానాలు చేయించి మేనత్తలు వచ్చి ఇంకా కొన్ని కొన్ని ధర్మ కార్యక్రమాలు చేస్తారు. 11 రోజులు ఆ అమ్మని కూర్చోబెట్టి బిడ్డని 11వ రోజు నుంచి 5 రోజులు పెళ్లి కార్యక్రమాలు చేసేవాళ్ళు. ఒకప్పుడు 16 రోజుల పెళ్ళి అయ్యేది కదా. ఈ 16 రోజుల పెళ్ళి అంటే ఇదే, 11 రోజులు అమ్మాయిని కూర్చోబెట్టుకొని మర్యాదలు చేసి మిగతా 5 రోజుల పెళ్ళి.
అవును.
ఈ 5 రోజుల పెళ్ళి ఏమిటి అసలు అంటే, ఒక అమ్మకి 16వ ఏట ఆ విధమైన కార్యక్రమం రాగానే ప్రకటన ఇచ్చుకునేవాళ్ళు ఊర్లో, అంటే కులంలో వాళ్ళ వాళ్ళ వాళ్ళకి ఇట్లా బిడ్డ పెళ్ళికి అక్కడ కొడుకు ఎవరైనా ఉంటే మగవాడు పెళ్ళికి ఉంటే ఈ విధంగా ఇద్దరు జంటలు చూసి జాతక బలాలు చూసి చేయవచ్చు అన్నప్పుడు, ఒక అమ్మాయి పెద్ద మనిషి అయ్యే కార్యక్రమం అయిందంటే అమ్మ పెళ్ళి అయిపోవాలంతే, ఇక ఇదే ఉండే నియమం. అక్కడ ఒక స్త్రీ ఎక్కడైతే ఈ 16వ సంవత్సరంలో వాళ్ళకి జరుగుతుందో దైవాధీనమైన కార్యక్రమం అంటారు దాన్ని. స్త్రీ ఒడి ఎందుకు నింపుతారు తెలియాల్సిన అవసరం.
అవును.
స్త్రీ ఆ అమ్మ ఒడి ఎందుకు నింపుతారంటే అమ్మ, ఆ స్త్రీ వంశ ఉద్ధరణని వంశోద్ధారకులని ఒక వంశానికి ఇవ్వడానికి ఈవిడ అర్హత ఉందా లేదా అని బ్రహ్మ వచ్చి రాస్తాడు. బాగా గుర్తుపెట్టుకోవాల్సిన ప్రశ్న, చిన్న ప్రశ్న కాదు మీరు వేసింది. బ్రహ్మ వస్తాడు ఆ రోజు, మళ్ళీ ఆ రోజు యముడు వస్తాడు, ఇద్దరు వస్తారు ఆ రోజు. ఈ మూడో రోజు పురుడు చేస్తారు తల్లి, బిడ్డలు కూర్చోబెట్టిన మూడో రోజు పురుడు చేసి 11వ రోజు పండగలాగా చేసుకుంటారు. శారీస్ అంటున్నాం ఇప్పుడు, ఫంక్షన్స్ అంటున్నాముగా. ఈ మూడో రోజు వచ్చి యముడు బ్రహ్మ ఇద్దరు ఒకళ్ళొకళ్ళు చూసుకుంటారు, నవ్వుకుంటారు. ఈ వంశం గొప్పదా, చారిత్రక ఇతిహాస పురాణాల గురించి వీళ్ళ వంశంలో ఏదైనా గొప్ప పనులు దైవాధీనమైనవి చేశారా, లేదంటే ధర్మ కార్యక్రమాలకి విరుద్ధంగా ఉండి సమాజ భ్రష్టు కోసం ఈ ఆడబిడ్డకి జన్మిచ్చారా ఈ తల్లిదండ్రులు అని పరమశివుడు పంపిస్తాడు వాళ్ళిద్దరిని. ఆజ్ఞ నియమ నిబంధనలను మీరు రాసిరండి, మరణగండాలని మీరు రాసిరండి, బంధాలని వాళ్ళకి కావాల్సిన బాంధవ్యాలను మీరు ఆ బిడ్డ ఒడిలో నింపిరండి అని పంపితే అప్పుడు బ్రహ్మ వచ్చి రాత రాస్తాడు. ఏమని తెలుసా అమ్మ? ఈ తల్లిదండ్రులకు పుట్టింది పవిత్రమైన పుట్టుక, ఈ తల్లిదండ్రులు ఈ జన్మలో చేసిన పాపపుణ్యాల పుట్టుక, ఈ తల్లిదండ్రులు ఈ వంశ ఆదిబీజమై కారణ జన్మలై కారణాల చేత కారణం వల్ల ఈ బిడ్డకి జన్మించారు. ఈ బిడ్డ మరో వంశానికి వెళ్ళి ఆ వంశాన్ని ఉద్ధరించాలా, ఆ వంశంలో గొప్ప గొప్ప పనులకి గొప్ప గొప్ప బిడ్డలని కొడుకులని కనాలా, కనేసిన తర్వాత ఆ వంశం గురించి ఫలానా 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 గాయత్రియా, ఫలానా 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 కావేరియా అని చెప్పుకునే విధంగా ఈ వంశం ఉండాలా అని బ్రహ్మ రాసిపోతాడు. నీ వంశం యొక్క చరిత్ర చూసమ్మ. అందుకు పురుడు. యముడు ఏం చేస్తాడంటే నీకు గండాలు రాసి వెళ్తాడు. నమ్మించి మోసం చేశామే అనుకోండి, నమ్మించి ఎవరికైనా ఇబ్బంది పెట్టామే అనుకోండి, నిన్ను ప్రసవం సమయంలో పురుడులో చాలామంది చనిపోతారు తల్లి.
అవును గురుగారు.
బిడ్డ పుట్టిన సంవత్సరానికి కొంతమంది చనిపోతారు, కొంతమంది బలహీనతతో సిజేరియన్ అయ్యి దాన్ని ఏమో అంటారు ట్యూబెక్టమీ, ఏదో కొన్ని సర్జరీస్ వల్ల అయినప్పుడు చనిపోతుంటారు కదా.
లేదా బిడ్డ పుట్టగానే.
ఇలాంటి అయ్యే సమయంలో కూడా మరణిస్తుంటారు కదా. వీళ్ళకి కొన్ని గండాలు ఉంటాయి. ఈ గండాలన్నీ యముడు రాసిపోతాడు. అందుకని ఎక్కువ శాతంగా ఆడపిల్లల విషయం వచ్చేసరికి ఈ వడి నింపే కార్యక్రమాలల్లో అమ్మ దైవశాసనం ప్రకారంగా నింపాలి వడి. అందులో పెట్టేటివి కూడా ఏం పెడతారో తెలుసా అమ్మ? వడిలో బాగా గమనించాలి, సారే పెట్టాలి. సారే సారే అంటే చాలామందికి తెలియదు, నేను చెప్తున్నాను.
అవును.
సారే అంటే ఏం తెలుసా అమ్మ? నీకు నీ మేనత్తలు నీ మేనమామలు అలా వండిన వండిన కుండ తీసుకొని రావాలి, కుండతో పాటు రావాలి, పట్టు వస్త్రాలతో పాటు రావాలి, పవిత్రమైన మనసుతో రావాలి, అంతఃకరణ శుద్ధితో రావాలి. అక్కడ ఉంది నా కోడలు వంశాన్ని ఏలుతుంది, అక్కడ ఉంది నా బిడ్డతో పాటు సమానమైన బిడ్డ అని చెప్పి మేనత్తలు సారే తెస్తారమ్మా. సారే అనేది చాలామందికి తెలియదు తల్లి, ఇక్కడ కొంతమంది పాటిస్తున్నారు. మన వాళ్ళంతా స్విగ్గీ జొమాటోలో ఉన్నప్పుడు సారే ఎలా తెలుస్తుంది తల్లి? ఆ నింపిన ఆ కుండ తీసుకొచ్చి అందులో నుంచి తినిపించాలి, అందులో నుంచి ఒడిన నింపాలి, అందులో నుంచి విషయ వివరణలు ఇస్తే నిండుకుండ కదా ఆవిడ జీవితం పరమాత్ముడు వచ్చి రాసేది. ఆవిడ కూడా ఒక జీవితాన్ని చూడాలని ఆశీర్వాదం ఇవ్వాలి కదా. మేనత్తలే ఎందుకు ఇవ్వాలి? వాస్తవమేగా, కన్న తల్లి ఎందుకు పెట్టకూడదు?
నాయనమ్మలు ఉంటారు, వాళ్ళు ఎందుకు పెట్టకూడదు?
అవును. హ్మ్. మేనవాళ్ళు పెట్టాలి.
అమ్మమ్మలు, పెద్దమ్మలు, చిన్నమ్మలు ఉంటారు, మేనత్తనే ఎందుకు పెట్టాలి తెలుసా అమ్మ?
హ్మ్. హ్మ్.
మేనత్త ఓ జన్మలో నీకు తల్లి అయి ఉంటుంది, ఇందులో బంధం ఇది.
ఓకే. ఆహా!
మేనత్త ఓ జన్మలో నీకు ఆమె బిడ్డ అయి ఉంటుంది. మేనమామలది మేనత్తల పోలిక అందుకు వస్తుంది నీకు.
హుహు.
ఊరికే ఎందుకు రాదు పోలిక? అందరిది రాదుగా. మేనత్తల పోలిక వచ్చింది అంటారు, ఏదో ఒకటి వచ్చింది అంటారు, ఎక్కడో చిన్నది అంటారు.
మేనమామ పోలికొచ్చింది అంటారు.
ఎందుకంటారు ఆ పోలిక తల్లి? ఊరికే అన్నారు అన్నమాట.
హ్మ్.
ఇప్పుడు నాన్న పోలికతో వస్తుంది, అమ్మ పోలిక వస్తుంది, ఇది సహజమే, ఎందుకంటే మీ ఇద్దరు కలయికలు పుట్టారని.
ఆ!
మేనత్తల మేనమామ పోలిక ఎందుకు వస్తుందంటే ఆ వంశంలో ఈ వంశంలో వాళ్ళు ఏడేడు ఏడేడు 84 84 జన్మలల్లో ఏదో తరంలో ఏదో బాధ్యత కోసం ఉండడం చేత ఆ పోలిక పుడతారు.
హుహు.
ఇప్పుడు నన్ను అంటారు సేమ్ నడుస్తూ ఉంటే, ఇప్పుడు మా అక్క కొడుకుంటాడు, వాడి మొహం నా మొహంలా ఉంది అంటారు. అప్పుడు చూసినప్పుడు వాడు కొన్ని కలిస్తే కొన్ని కలవు, వాడు నడుస్తుంటే 10 పైల వల్ల నడుస్తున్నారు అంటారు.
హ్మ్. <chuckles>
ఇప్పుడు నేను కూడా పైల వల్లనే నడుస్తున్నాను అంటారు. అట్లా కొన్ని పోలికలు అంటే ఇంటర్లింక్ డిస్కషన్ కొన్ని ఉంటాయి.
హ్మ్.
చదువుకోవడం సైలెంట్ అంటారు. ఇప్పుడు నా పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తారు, ఊరికే రుద్రాక్షలు వేసుకొని త్రిశూలం పట్టుకొని తిరుగుతూ ఉంటారు. మీ నాన్నలాగానే మీరు సన్యాసులు కండి, మీ నాన్నలాగానే మీరు సాధువులు కండి అని మామూలు తిడుతూ ఉంటుంది.
అవును. అంటూ ఉంటారు.
ఇవి ఉంటాయి కదా. ఈ సారే అర్థం ఏంటంటమ్మా, ఓ జన్మలో నీ రుణం తల్లి, ఆ రుణమమ్మ నువ్వు తెచ్చే ఆ అన్నము తినే ప్రతి అన్నం మీద రాసి ఉంటుందని అంటారు, ఊరికే అన్నారు.
హుహు. హ్మ్. అవును.
మేనత్తలు పెట్టే ఆ తిండికి ఆ ఒడి నిండుతుందమ్మా. మళ్ళీ చేసే ఆ వస్తువుల్లో కమ్మగా తీయగా తేవాలి.
హ్మ్.
ఉడికి ఉడకనట్టు పట్టుకొచ్చి ఏదో ఆర్డర్ తీసుకొచ్చి అలా ఒడి నింపుతారా? నా ఇల్లు నా ఇల్లు అని పొయ్యి ముట్టించి నా సంసారం నా సంసారం అని అవన్నీ దేవితే నా కోసం నా పిల్లలు అయ్యో ఎంత ముద్దుగుంటుండే, నేను ఎత్తుకున్నా, నేను అది చేసినా, నేను అన్ని ఇన్ని గుర్తు చేసి చేస్తే కమ్మగా అవుతాయి ఆ వంటకాలు. ఎక్కడ వచ్చిన పంచాయతీరా నాయన, నాకు ఫోన్ చేసి ఇవి తెమ్మంటున్నారు.
<chuckles> అవును.
ఇట్లా వచ్చేవాళ్ళు మహానుభావులు ఉన్నవారికి పరమశివుడు దగ్గరుండి వేస్తాడు.
విసుక్కుంటారు. అవును. విసుక్కుంటారు. హ్మ్.
అవి రుచి కావు, శుచి కావు.
హ్మ్.
అన్నం తింటాం కానీ పుణ్యం తింటామా తల్లి? పుణ్యం మన మనస్సాక్షితో అంతరాత్మ శుద్ధకరణ శుద్ధితో నువ్వు చేసే దానం మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు సార నింపాలి ఆ విధముగా. అలా నింపితే కదా ఆ బిడ్డ నీలాగా జీవితం చూడాలి. ఇలా మేనత్తలు మేనబాబుల ఆశీర్వాదం చాలా ముఖ్యమైనది. అలా వచ్చినప్పుడు మీరు అడిగిన ఆ ప్రశ్నల ఒక పురుషుడికి ఇచ్చి పెళ్లి చేసేస్తారు.
హ్మ్.
పెళ్లి చేసేటప్పుడు ఐదుగురు పతివ్రతల గురించి చెప్తారు ఆ స్త్రీకి. ఎందుకంటే ఆ అమ్మాయికి అప్పటి వరకు చిన్నదే, ఆ తర్వాత బాధ్యతకి వెళ్తుంది కదా.
అవును.
ఈ పెద్ద మనిషి అన్న కార్యక్రమాలు అయినాక అప్పుడు చెప్తే ఏంటంటే సతీ సావిత్రి గురించి చెప్తారమ్మా. సతీ సావిత్రి ఎంత గొప్పదో తెలుసా? సావిత్రి వ్రతం చేస్తారు మన భారతదేశంలో ఇప్పటికీ.
హ్మ్. హ్మ్.
నార్తులో అయితే సావిత్రి వ్రతానికి విలువ ఎక్కువ, గొప్ప పతివ్రత ఆవిడ. అనసూయాదేవి గురించి చెప్తారు. భరతుడు పేరెన్నారా మీరు? భరతుడు భరతఖండంబు చక్కని పాడి హిందువులు లేగదూలై పాలించుచుండ భరతుడి భార్య అనసూయ.
హ్మ్. విన్నాను.
ఇలా దేవాది దేవతల యొక్క గొప్ప గొప్ప గుణగణాలు చెప్తారు. వాళ్ళు పవిత్రతంగా దేవుళ్ళని ఏ విధంగా గెలుచుకున్నారని. మండోదరి రావణాసురుడి భార్య, ఆవిడ గురించి గొప్పతనం, ఆవిడ ఎందుకు గొప్పతనం? రావణాసురుడి భార్య రాక్షసి కావాలి కానీ పవిత్రత పతివ్రత అవుతుందా అమ్మ?
లేదు.
ఆవిడ అంత పెద్ద రాక్షసుణ్ణి, అందులో 10 తలలున్నోన్ని కూడా ఓపికతో మోసింది, ఓపికతో భరించింది. ఎన్ని దాష్టికమైన పనులు చేస్తున్నా ఆమె నిలకడతో ఉన్నది. అందుకని చెప్పి మండోదరి కూడా మూడో పతివ్రత. నాలుగో పతివ్రత మన దగ్గర బాగా చాలామంది తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటమ్మా, మొట్టమొదటి పవిత్రంగా కలిసిన వాళ్ళు అనసూయమాత, అరుంధతి. ఒక జన్మలో అరుంధతి మాత, అనసూయ మాత జన్మలో ఒక్కొక్క జన్మలో వీళ్ళిద్దరు ఒకటే అని అంటారు. ఇప్పుడు మండోదరి భార్య సువర్చల, మన మండోదరి కోడలు సువర్చల. సువర్చల ఎవరికి తెలియదు, చాలామందికి తెలియదు. సువర్చల వచ్చేసి రావణాసురుడి యొక్క స్వయాన కోడలు, రావణాసురుడి యొక్క కొడుకు భార్య సువర్చల ఐదో పతివ్రతమ్మా. ఐదో పతివ్రత అంటే మీకు తెలుసా? పతివ్రతలది నేను వివరంగా చెప్తాను, ఒక్కొక్కళ్ళకి గొప్ప చరిత్ర, అంటే సమయం లేదు కాబట్టి. ఈ ఐదుగురి పతివ్రతల గురించి చెవులో చెప్పేవాళ్ళు, వాళ్ళు గొప్ప పనులు. అరుంధతి మాత భర్తకి నక్షత్రం, ఒకే జన్మల ఒకే సంవత్సరంలో చనిపోతాడంటే పెళ్లి చేసుకున్నది, చేసుకొని శివుడిని సైతం గెలిచి ఆయనని బతికించుకుంది.
అవును.
అంటే అలాంటి మరణాన్ని కూడా గెలపగల ఒక శక్తి కాబట్టి ఆవిడ అరుంధతి మాత నక్షత్రాన్ని చూస్తారు కదా. అనసూయమాత భరతుడి మహానీయుడి యొక్క గొప్ప చరిత్రకి వారసత్వమై తిననీకి కూడా ఉండకపోయేదంట భరతుడికి, తెలుసా అమ్మ? కట్టిక భేద కుటుంబం, కట్టెల పొయ్యి మీద వండుకోవడానికి కట్టెలు కూడా దొరకకపోయేటట. అట్లా ఉండి ఈరోజు భారతదేశానికి పేరు వచ్చేలా చేసిన మహనీయురాలమ్మ. అలాంటి గొప్ప చరిత్ర. మండోదరి గురించి చెప్పాముగా, సువర్చల గురించి చెప్పాం, సతీ సావిత్రి గురించి కూడా చెప్పాముగా. ఇలా మహాపతివ్రతల గురించి చెప్తున్నప్పుడు ఆ బిడ్డకి ఏమి వినబడుతుంది తెలుసా చెవుల్లో? ఆహా, ఎంత గొప్పగా ఉంటుందా ఆ భార్యాభర్తల సంబంధం, ఓహో ఎన్ని కష్టాలున్నా గెలవచ్చా, ఆహా పెద్ద మనుషులందరూ ఇంత బాగా చెప్తున్నారా అని చెప్తే పురుషుడికి ఏం చెప్పేవాళ్ళు అక్కడ? రాముడు ఎంత గొప్పవాడో చెప్పేవాడు. బాగా గమనించాలి. సీతమ్మ గొప్ప త్యాగం గురించి చెప్పేవాళ్ళు, శివుడి గొప్పతనం గురించి చెప్పేవాళ్ళు, లక్ష్మీమాత గొప్పతనం గురించి చెప్పేవాళ్ళు. ఇలా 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 వాళ్ళ గురించి ఏం చెప్పేవాళ్ళు? రాముడి గురించి ఏం చెప్పేవాళ్ళు? ఎన్ని కష్టాలున్నా రాముడు తండ్రి మాట దాటకుండా వెళ్ళిపోయాడు అక్కడికి, అంతేకాని వాదించలేడు.
అవును.
తర్వాత సీతాదేవిని ఎన్ని కష్టాలున్నా ఎప్పుడూ వదిలిపెట్టలేడు. 14 సంవత్సరాలు వనవాసంలో ఎన్నో గొడవలు చేసి సాధించుకొచ్చాడు. అంటే ఓపిక చాలా వ్యూహం. అమ్మ వెళ్ళిపోయింది కదా అని తండ్రి కూడా వెళ్ళిపోలేడు వేరే దగ్గరికి. ఈ రోజుల్లో ఏం జరుగుతున్నాయి విషయం? శ్రీకృష్ణుడు రాధామాత కోసం ఎంత తపయపడ్డాడు గుర్తుందా?
అవును.
పెళ్ళి చేసుకోలేడు అంటారు అది విషయం.
అవును.
మరి నా తండ్రి సీత గురించి రాముడు ఎంత ప్రాధేయపడి ఉండొచ్చు 14 సంవత్సరాలు కదా.
చేసుకోలేదు.
అలా అని వేరే పెళ్ళికి వెళ్ళలేడే, శ్రీకృష్ణుడు వేరే స్త్రీని చేసుకోలేడే. మహాముక్కంటి తల్లి పార్వతీమాత గురించని సతీ సహగనమ సతీదేవి అగ్నికి ఆహుతైపోయిన తర్వాత పార్వతీ అని చెప్పేసి భార్య రూపం ఎత్తేసేసి ఒక దగ్గర ఒరిగిపోయాడే. ఒరిగిపోయిన ఆ ప్రేమను ఇలా ఎత్తుకున్నప్పుడు మహావిష్ణువు వచ్చేసి 18 ఇలాగ ముక్కలు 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 అమ్మని ఆ సుదర్శన చక్రంతో చేసినప్పుడు తల్లి పడ్డ అక్కడక్కడ ఆ అణువులంతా శక్తిపీఠాలు అయ్యాయిగా. మరి నా తండ్రి అన్న మాట ఏం తెలుసా? నా పార్వతి తిరిగి వచ్చే వరకు నేను ఇక్కడి నుంచి లేవను అని కూర్చున్న ఆ కొండ పేరే కదా కోటప్ప కొండ.
అవును.
దక్షుడు చేసిన మహాయజ్ఞం జరిగింది ఆ ద్రాక్షారామమ్మేగా ఈరోజు ఏపీలో ఉంది. ఇన్ని గుణగణాల గురించి చెప్పుకునేవాళ్ళు. ఏ రోజు నా తండ్రిలో తప్పు చేయలేగా. అలాంటిది పురుషుడు ఎన్ని తప్పులు చేస్తున్నాడు ఈరోజు. స్త్రీ మహాపాతివత్యం గురించి ఈ రోజుల్లో ఎంతమందికి తెలుసు? ఇవన్నీ పెళ్ళిళ్ళ పురోహితులు ఎందుకు చెప్పట్లేరు? మనం ఎందుకు మాట్లాడుకోవట్లేదు? ఓపికలు లేవు. డీజేలు ఉంటే సరిపోద్ది, మనకి బ్యాండ్ ఉంటే సరిపోద్ది, అవి ఇని వినబడినట్టు మద్యం తాగేసి నాట్యం ఆడితే సరిపోద్ది. అదా జీవితం? అది కాదు. ఒక పెద్ద మనిషికి ఇంత తతంగం రాసి ఉంటే జీవితానికి పరమాత్ముడు ఎంతటి తతంగం రాసి పెట్టిండవచ్చు. అలా ఆ పవిత్రత గురించి, ఆ పతివ్రతల గురించి మాట్లాడిన తర్వాత పెళ్లితంతు ఎలా జరిగేది? 5 రోజుల పెళ్ళంటే అంగరంగ వైభవంగా జరిగి అప్పుడు కర్మని, కన్యతనాన్ని, మంచితనాన్ని, మౌనాన్ని, ప్రేమని, ఆతృతని, ఆశని, వీటన్నిటికీ మించి భవిష్యత్తును మోస్తదమ్మా ఒక స్త్రీ. ఇన్ని చెప్పినప్పుడు ఆ స్త్రీకి కలయిక, కోరిక, అంతఃకరణ శుద్ధి పెద్ద మనిషి అయిన తర్వాత మారుతుంది. ఆలోచన అంటారుగా, ఇప్పటికంటారు కదా, పెద్ద మనిషి అయినాక బిడ్డ రూపాల్లో కొన్ని ఆలోచనలు కొన్ని మారుతాయి కదా.
అంటారు.
ఆ మారినప్పుడు 5గురు పతివ్రతల గురించి చెప్పినప్పుడు ఆ పతి ఇక్కడ కూర్చుంటాడు. వచ్చేవాడు పరమశివుడే కదా, వచ్చేవాడు నా రాముడేగా, వచ్చేవాడు నా కృష్ణుడేగా, వచ్చేవాడు దేవాది దేవుడే కదా.
ఓకే.
కనబడని ఆ దేవుళ్ళంతా ఈ దేవుణ్ణి పంపించారేమో వంశాన్ని ఉద్ధరించడానికి, వంశోద్ధారకులను పుట్టించడానికి ఆయన అనుమతితో, నేను ఆయన అనుమతితో మాంగళ్య బలాన్ని సంపాదించి ఏడేడు జన్మలకి అగ్ని చుట్టూ తిరిగాము కదా. ఎన్ని కష్టాలున్నా వదలకూడదు అని చెప్పేసి పాణిగ్రహం అని చిటికనేలు పట్టి ఇలా తిరిగామే. ఎంత కష్టం వచ్చినా ఒక భార్యకి ఇలా పాణిగ్రహం పట్టడానికి తేడా ఏం తెలుసా అమ్మా? తెలియాలని చెప్తున్నా. స్త్రీ ముందుంటుంది చూడండి పాణిగ్రహం అప్పుడు, స్త్రీ ముందు నడుస్తుంటుంది ఇలా పట్టుకొని.
అవును.
దాని అర్థం ఏంటంటే పురుషుడు ఎన్ని కష్టాలు వచ్చినా సరే భార్యకి చెప్పొద్దు అనుకుంటాడు. కొన్ని ఉంటాయి, కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి చెప్పొద్దు అని. స్త్రీ ఏం ఆలోచిస్తుంది, దాని అర్థం ఏంటంటే అమ్మా, అరుంధతి మాత భర్తను కాపాడుకుంది, అనసూయాదేవి అది కాపాడుకున్నది, భరత్ మన రావణాసురుడు అంత పెద్దవాడిని తల్లి మోసింది, మండోదరి రాక్షసుని మోసింది, ఈ అరుంధతి మన అనసూయ మాత గొప్ప పేరు తెచ్చింది కదా. ఇవన్నిట్లలో ఏంటంటే స్త్రీ సంబంధంతోనే జరిగినాయి. కష్టాలు అనుకుంటే వాళ్ళు స్త్రీని విడదీసేవాళ్ళు. అలాంటి ఎంత కష్టం వచ్చినా శరీరం మొత్తం నీకు సహాయం నేను చేయలేకపోయినా కనీసం నీ చిటికనేలు పట్టుకొని నేను నీ తోడున్నా అని రుజువు చేయడానికి పాణిగ్రహం అంటారు. అది పాణిగ్రహం అంటే ఏం తెలుసా అమ్మ? పరమశివుడు చేసిన గ్రహాల సాక్షిగా నువ్వు తిరుగుతున్నావు అని అర్థం అక్కడ. మాంగళ్య బలం అది. ఈ రోజుల్లో పాణిగ్రహం చేసేటప్పుడు పవిత్రత ఎట్లా లోపిస్తుందంటే అమ్మ, చెప్పులు వేసుకొని వస్తున్నారు పైకి.
అవును.
ఆ మహాయజ్ఞం చుట్టూ చెప్పులతో తిరుగుతుంటారు వచ్చి.
అవును గురుగారు.
అక్షంతలు ఎలా వేస్తారు చూసారా? ఇట్లా ఇది అక్షంతలు వేసే పద్ధత. అక్షంతలు ఎప్పుడు కూడా పురోహితుడు అక్కడి నుంచి వేసే అనుమతి ఇవ్వకూడదు. పురోహితుడు 3 అడుగుల దూరం నుంచి అనుమతి ఇవ్వాలి. ఇలా వేయాలి తల్లి, ధర్మేచ కామేచ అర్ధేచ అని నాటి చరామి అని చెప్పి వేస్తున్న మంత్ర ఉచ్చారణ. ఈ అక్షంతలు నీవు కావమ్మా, పరమశివుడు ఇచ్చిన మహా అక్షంతలు అవి. పార్వతీ పరమేశ్వరులనే విగ్రహాలు ఎందుకు పెడతారు?
మళ్ళీ ఇంకో డౌట్ గురుగారు, ఇదే సబ్జెక్ట్లో.
అర్ధ అర్ధ
హస్బెండ్ చనిపోయిన వాళ్ళు అదే పెళ్ళయ్యే వారికి అక్షంతలు వేయకూడదు, వేస్తే ఆ పెళ్ళి పిటాకులైపోతుంది అని అంటారు, అంతేనా?
అది వాస్తవం. ఇప్పుడు రైట్, అవును వాస్తవమే, వాస్తవం. అంటే పిటాకులు అయిపోతున్నది అనడానికి గల కారణం ఏంటంటే అమ్మా, నువ్వు అన్న ఈ పిటాకులు అరిటాకులతో ఏంటంటే ఇబ్బంది.
ఆ.
పెళ్ళి వరకు బాగానే ఉంది, పెద్ద మనిషి కార్యక్రమం బాగానే చెప్పాము.
హ్మ్. హ్మ్.
ఒక పతివ్రత లక్షణాలు మీరు అడిగితే అక్కడ పతిని గెలిచారు వీళ్ళంతా. మీరు అన్నట్టుగా ఒక శరీరం కోల్పోయిన ఆడ స్త్రీ పరిస్థితి అంటున్నారు. ఒక స్త్రీ ఈ బొట్టు, తర్వాత మెడలో తాళి, కాలికి మెట్టలు తీసేయాలని శాస్త్రంలో రాసలేదమ్మా. నేను దానికి ఎవరైనా వస్తే మాట్లాడడానికి సిద్ధం. ఏమి రాసి ఉందంటే, ఒక స్త్రీ మీ కింద చెప్పిన ప్రశ్నలో పతియే ప్రత్యక్ష దైవం అని చెప్పినా కదమ్మా, గొప్ప గొప్ప ఈ దేవుళ్ళ గురించి అందరి గురించి చెప్తే ఈ స్త్రీ ఊహించుకుంటుంది కదా ఆయనతోనే అన్ని.
అవును. హ్మ్.
ఒక స్త్రీ ఒక భర్తతో తప్పితే అందరితోని అంత ఫ్రీడంగా ఉండగలదా?
లేదు.
కామం విషయంలో స్త్రీ భర్తతోని తప్పితే దేవాది దేవతల విషయంలో కూడా ఈ అనుమతులు లేవు. బాధ భర్తకు తప్పితే ఎవరికి చెప్పుకోలేదు. తర్వాత విషయ వివరణలు భర్తనే. ఇవన్నీ భర్తనే ఎందుకు చెప్తారంటమ్మా, అప్పట్లో ఇల్లు దాటగానే నీకు పుట్టినిల్లు దాటగానే నువ్వు మెట్టినింట్లో పడతావు, మెట్టినింట్లో నిన్ను నచ్చినోని కంట్లో పడతావు, ఆ కంట్లో పడ్డాకనే నీకు ఇల్లు వస్తుంది కదా. ఇది విషయం అక్కడ. కాబట్టి నీ భర్త వచ్చిన తర్వాతనే నీకు గౌరవాలు వచ్చాయి కొన్ని. అలాంటి భర్త లేకపోవడం చేత ఆయన కట్టిన గుర్తులు ఎందుకు అని చెప్పి ఇష్టంగా తీసేస్తుంది స్త్రీ.
ఆహా! హ్మ్.
సమాజానికి అవసరం అనే విషయంలో తీసుకొస్తూ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు 16వ శతాబ్దంలో, ఆయన గారు 1632 శతాబ్దంలో ఆయన గారు జీవసమాధి అయినప్పుడు ఆ తండ్రి భార్య గోవిందాంబని ఏమన్నారంటే, అమ్మ తండ్రి ఏమో జీవసమాధి అయింది, చనిపోలేడు. అందరు అన్నారంట, భర్తే లేడు ఈవిడకి 3-4 సంవత్సరాలు అవుతుంది, గాజులు పెట్టుకున్నది, బొట్టు పెట్టుకున్నది, చీరలు రంగురంగులు కడుతున్నది, పసుపులు పెడుతున్నది, పువ్వులు పెడుతుంది అని చెప్పి అంటే వాళ్ళ కొడుకు వచ్చి అడుగుతాడంట, అమ్మ నాన్న చనిపోయాడు అంటున్నారు అందరూ సమాధిలోకి వెళ్ళిపోయి, నీవెందుకు పెట్టుకుంటున్నావు అమ్మా అని అంటే ఆమె ఎంత బాధపడుతుందంటే, నాన్న చనిపోలేడు నాన్న, జీవ సమాధి మహాయోగ నిద్రలతో ఆయన ఎన్నో రాస్తున్నాడు, జ్ఞాన సంపద క్లాలగానే అని రాస్తున్నాడు అంటే, లేదు లేదు నాన్న చనిపోయాడు, నువ్వు కావాలంటే తీసి చూడాలి, ఊరంతా మనల్ని తప్పుపడుతున్నారు అది ఇది అని అంటే, అప్పుడు తువ్వి లోపలికి దిగి చూస్తే లోపల కూర్చొని రాస్తూ ఉంటాడంట ఆయన.
హ్మ్.
ఎన్ని తాళపత్రాలు దొరుకుతాయంట, మీకోసమే రాసి పెట్టాను తీసుకోండి అని తాళపత్రాలు ఇచ్చేస్తే అందరూ ముక్కు నేలకు రాస్తారంట. మహాపతివ్రతని మేము తప్పుపట్టాముగా, మహాపతివ్రత మహావీరుడు ఉన్నాడుగా వీరబ్రహ్మేంద్రుడు అని చెప్పి అన్న ఆ తరుణం.
హ్మ్.
ఇలా ఎన్నో ఉండేసరికి మాట ఎంత బాధ అయితే మనిషి లేకపోతే ఏమవుతుందమ్మా? అందుకు స్త్రీ ఇష్టంగా తీసేస్తుంది.
హ్మ్.
స్త్రీ
కానీ ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే గురువుగారు, ఇష్టంగా తీయడం కాకపోతే నీకు చనిపోయాడు కదా తీసేయాలి పక్కా అన్నట్టుగా.
అలా ఉన్నది. ఇంకోటి ఏంటంటే స్త్రీకి గౌరవం ఇస్తున్నాం మనము, ఆ స్త్రీ కూడా గౌరవప్రదంగా తీసేస్తుంది తల్లి.
ఆ! హ్మ్.
దానికి I appreciate, దానికి మనం అప్రిషియేట్ చేసుకున్న విషయం ఏంటంటే స్త్రీ ఇష్టంగా తీసేస్తుంది మన ఊర్లో, స్త్రీ ఇష్టంగా తీసేస్తుంది మన ఇంటి దగ్గర. ఈ స్త్రీ ఇల్లు ఖాళీ చేసి వేరే ఊరికి వెళ్తే నువ్వు అడుగుతావా? బొట్టు గిట్టు అని పెడితే గుర్తు కాదు కదా.
లేదు. లేదు.
కాబట్టి ఏంటంటే స్త్రీలకి ఆ విషయంలో నేను 1000% గౌరవం.
లేదు.
ఎందుకంటే ఇష్టంగా కాళ్ళ మెట్టులు, ఇష్టంగా మెడలో వేసిన పుస్తలు, ఇష్టంగా నుదుటి మీద పెట్టిన బొట్టు, ఇవన్నీ ఇష్టంగా తీసేస్తారు. తెల్లదే ఎందుకు వేస్తారు? ఆ రోజు రంగురంగుల చీర ఎందుకు వేయరు తెలుసా అమ్మ?
హ్మ్.
ఆత్మ పవిత్రమైనది. నా పెరిమిటి ఆత్మరూపం అన్నా నా శరీరం మీద ఉంటుంది. ఆత్మ తెల్లదే కదా, తెల్లగానే కనబడుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
దయ్యాలు ఏ రోజు నల్లగా కనబడ్డాయి? ఎక్కువ శాతంగా ఉండవు. ఈ దయ్యాల భూతాలు నల్లగా ఉండవు, ఆత్మలే కనబడతాయి చూడండి, తెల్లగా ఉంటాయి.
అవును.
శవం మీద కూడా తెల్లదే కడతారు. ఎందుకంటే నా తల్లి పార్వతీమాత నవ్విన చిరునవ్వు తెల్లగా ఉండడం సంధ్యా సమయంలో శివుడు గమనిస్తాడంట.
అవును.
ఆ గమనించినప్పుడు ఎంత తెల్లగా ఉన్నాయి పార్వతీ పళ్ళు, ఓహో అంత మధురంగా ఉన్నాయా అని చెప్పేసి తండ్రి మరోసారి నవ్వు పార్వతి అని అంటే అమ్మ నవ్విన ముసిముసి నవ్వులను చూసి తండ్రి తెల్లగా అంత చూడ్డానికి చూడముచ్చటగా ఉంది, ఈ జ్ఞాపకం నాకు జరిగిపోకూడదనే ఆయన ఆత్మల్ని తెల్లగా పుట్టించుకుంటాడట.
హ్మ్. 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 హుహు.
అందుకని తండ్రి చితాభస్మం రాసుకుంటాడు తెల్లగా. దాని అర్థాలు అంతున్నాయి శాస్త్రంలో.
అవును.
అందుకని ఆ పరమశివుడిచ్చిన మహాజ్ఞాన సంపద అమ్మ అదే. స్త్రీకి తెల్ల చీర కట్టడానికి గల కారణం నీ పెనిమిటి నీ శరీరం మీదకి వచ్చేసాడు అని అర్థం. ఎంత వివరంగా శాస్త్రం రాసిందమ్మా. పరమశివుడు చేసిన ఆజ్ఞలో తప్పే లేదు. ఇప్పుడు డివైడ్ ఉన్నప్పుడు రంగులు, పరమాత్ముడు ఆయనలో ఐక్యం చేసుకున్న తర్వాత నీకు తెల్ల దుస్తులు ఇచ్చేసి నీలో కూడా ఐక్యం చేసేసాడు నీ పెనిమిటిని. అంటే నీలో బతికున్నట్టే కదా, భౌతికంగా లేనట్టే కానీ శరీరంలో ఉండిపోయాడే కాబట్టి దాని గుర్తుకు దుస్తులు ఇలా రాసున్నాయి శాస్త్రం.
అవును.
ఇది గొప్పతనం. ఈ రోజుల్లో తప్పు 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 అని మాట్లాడుతున్నారు, తప్పే, నిజమే తప్పు, అలా పెట్టుకోవడం గాజులు ఇవన్నీ తప్పే. కానీ వైల్డ్గా ఎందుకు తీయాలి, సతీ సహగమనం చేయకూడదు అని చెప్పేసి ఆ రోజుల్లో వీరేశలింగం పంతులు గారు 18వ శతాబ్దం 17వ శతాబ్దంలో ఎంత గొడవలు చేశారు వాళ్ళు. చిన్నపిల్లల్ని చంపకూడదురా నాయన, భర్త చనిపోతే అదే వంటలో వేయకూడదు అని ఎంతమంది నాపారు. మరి ఆ రోజు చనిపోతే ఈ రోజు ఎంతమంది మహాముత్తైదులు ఉండేవాళ్ళ. ఆ రోజు అందరు చనిపోతే ఈరోజు ఎంతో పవిత్రంగా పేరు ప్రతిష్టతలు సంపాదించిన వాళ్ళు ఉండేవాళ్ళ? ఆ రోజే చనిపోతే ఈరోజు మీరు అన్నట్టుగా ఇంత వంశం సాంప్రదాయం ఉండేదా?
లేదు.
ఒక డొక్కా సీతమ్మ సినిమా వచ్చిందిగా చూడండి, ఆమెకున్న కొన్ని వందల ఎకరాలు అమ్మేసేసి అన్నం పెట్టిందంట అందరికీ. డొక్కా సీతమ్మ సినిమా వచ్చింది చూడండి. శాస్త్రీయత చాలా గొప్పది. మీరు అన్న దాంట్లలో స్త్రీ పురుషులు ఇద్దరు ఎక్కడా తగ్గలేరు చూసారా? తగ్గిందల్లా ఏం తెలుసా అమ్మా? మన యొక్క మనస్సాక్షి. మనస్సాక్షి లేనిది మనసుతో పనేమిటి? మనసు ఉండి మనిషి లేకపోతే పనేమిటి? మనిషి ఉండి మనసు లేకపోతే మనిషితో పనేమిటి కదా?
హస్బెండ్ చనిపోతే మాత్రమే గర్ల్‌ని ఇలా చూస్తారు. అదే గర్ల్ చనిపోతే బాయ్స్‌ని ఎవరు కూడా అలా చూడరు కదా గురువుగారు.
వాస్తవం. అలా చూడాలి. అది చాలా మంచి ప్రశ్న.
ఆ!
ఇప్పుడు భర్త చనిపోయాడు, ఈవిడ కొన్ని రూల్స్ ఉన్నాయి. ఇప్పుడు భార్య చనిపోయింది, ఈయన కొన్ని రూల్స్ ఏం తెలుసా?
హ్మ్.
ఇక్కడ దిగుతుంది గుణపం, అది ఎవరికే కనబడదు. అర్థమైందా?
హ్మ్.
ఇక్కడ దిగుతుంది ఆ గుణపం. స్త్రీకి కొన్ని నియమాలు ఉన్నాయి, అది శాస్త్రం. పురుషుడికి నియమాలు మనసుతో కూడిపోయి ఉంటుంది. ఒకసారి ఇచ్చిన బంధం, ఒకసారి పొందిన పొందు, ఒకసారి మనం కలిసిన కలయిక మళ్ళీ మళ్ళీ తిరిగి రాదమ్మా. ఇప్పుడు స్త్రీ చనిపోయినాక నీకు అన్నట్టుగా పురుషుడు దొరుకుతాడు. ఒక స్త్రీ చనిపోయినాక ఇంకో స్త్రీ వచ్చేస్తుంది. ఆ స్త్రీ ఇంకో స్త్రీ అవుతుంది. కానీ నువ్వు అన్నట్టుగా కొన్ని విషయ వివరణలు కాకపోవచ్చు. పిల్లలు ఉన్నారనుకోండి, కన్న తల్లి ఉన్నదనుకోండి, ఆ అర్థం వేరు. వేరే ఆ కన్న తల్లికి ఏమైనా ఇబ్బంది అయిపోయిన తర్వాత వేరే అమ్మాయిని తెచ్చుకుంటే నీకు భార్య అవుతుంది, కానీ పిల్లలకు తల్లి కాలేదని రుజువులు ఎన్నో చూసాం కదా.
అవును. హ్మ్.
పురుషుడు కూడా ఆత్మబంధనతో రోదన చేస్తాడమ్మా. రుజువులు మొదటి నుంచి లేవు, ఇప్పటి నుంచి కాదు.
హ్మ్.
మొదట గుండు పురుషుడు కూడా గీసేవాళ్ళు, గుండు పురుషుడు కూడా చేసేవాళ్ళు.
హ్మ్.
మన దాంట్లో గుండు ఈ అమ్మాయి చనిపోయి అబ్బాయి మన భర్త చనిపోతే స్త్రీలు కూడా చేసేవాళ్ళు. ఈ గుండు బిండులు అన్నీ ఆపిచ్చారు మన వాళ్ళు కొంతమంది.
ఓకే.
స్త్రీని అసహ్యంగా చేయకూడదు, అలా అసహ్యంగా చేయాలని శాస్త్రంలో లేదు.
హ్మ్.
స్త్రీ భర్త చనిపోయాడంతే జీవితం చనిపోలేగా, ఎన్నో చేయొచ్చు. నాలుకకి బలం ఉందిగా, చేతిలో పుణ్యం ఉందిగా. నువ్వు వండే వంట భర్త చనిపోయిండు భర్త చనిపోయిండు భర్త చేయండు అని చెప్పి చెప్తాయా అక్కడున్న అన్నాలు? చెప్పవమ్మా. అదే రుచి అవుతుంది, అదే ఆనందం అవుతుంది. ఇక్కడ చేయాల్సిందల్లా ఏంటంటే స్త్రీ ఇష్టంగా ఇచ్చేస్తుంది అది. స్త్రీకి గౌరవం మళ్ళీ ఇవ్వాలి మనం. కాబట్టి ధర్మరక్షణలో పరమాత్ముడు ఏమంటాడంటే అమ్మ, ధర్మం రక్షతి రక్షత, ధర్మహింస సదైవచ, ధర్మం సంస్థాపనం సంభవమి యుగే యుగే అంటాడు. అంటే దాని అర్థం ఏం తెలుసా తల్లి? ధర్మాన్ని కాపాడాలి మనం, అది మనల్ని కాపాడుతుంది. ధర్మహింస చేస్తూ ఉంటారు చాలామంది, అలాంటి వాళ్ళని శిక్షించి ధర్మాన్ని స్థాపించాలి మనం. మీ వల్ల కాకపోతే చెప్పండి, సంభవామి యుగే యుగే, నేను ఉన్నా కదా యుగానికి ఒక్కలాగా వచ్చేవాడిని అని చెప్తాడు. పరమశివుడు 3 అవకాశాలు ఇచ్చాకనే 4వ అవకాశం దింపుతాడు. 3 అవకాశాల్లో ఫెయిల్ అయిన వాళ్ళం మరి దేవుడి మీద ఆధారపడాలన్నా వద్దా? ఇప్పుడు ఆయన నిజంగా నమ్మి ఆయన ఏ రోజు తప్పు చేయలేరు వాళ్ళు.
అవును.
మన శాస్త్రం ఎప్పుడు తప్పు చెప్పలేదు, స్త్రీ ఎప్పుడు తప్పు చెప్పలేదు, పురుషుడు ఎక్కడా తప్పు చేయలేడు. చేసిందల్లా ఏం తెలుసా?
మనల్ని పర్యవేక్షించే ఈ వాతావరణం మన మీద డిపెండెన్సీ అయిపోయింది.
ఓకే.
ఒకప్పుడు కామం చీకట్లోనే చేయాలి, ఈరోజు వెలుగులో చేస్తున్నాం. ఒకప్పుడు కామం చేయాలన్నా, ఒకప్పుడు ఇంట్లో సంసారం చేయాలన్నా కూడా ఉమ్మడి కుటుంబాలు ఉన్నా కూడా సెక్యూర్గా చేసేవాళ్ళు. ఒకప్పుడు పిల్లలు కనడానికి మాత్రమే కామం, ఇప్పుడు కామం కోసం ఎన్నెన్ని అవుతున్నాయి చూశారుగా. ధర్మరక్షణ తప్పాం కాబట్టి ఇప్పుడు మనం కొన్ని బాధలను కొన్ని విధాలుగా అనుభవిస్తున్నాం. కొంతమంది మహనీయులు, కొంతమంది పుణ్యాత్ములు ఉన్నారమ్మా, అందుకే ఇంకా ఈ పుణ్యం కాపాడబడుతూ ఉంది. అదేమ్మా నీ అడిగిన మహాప్రశ్నలు.
మీ టైంని మా కోసం కేటాయించినందుకు ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం తల్లి.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.